పెన్షనర్లకు ఈ ఫైలింగ్ గురించి ముఖ్య సమాచారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ జూన్ నెలలో ఈ ఫైలింగ్ కొరకు ప్రారంభమైంది. ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో ఫామ్స్లో కొన్ని మార్పులు చేయడం జరిగింది. పాత విధానంలో ఈ ఫైలింగ్ చేసేవారికి సేవింగ్స్ కొరకు సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని సూచించారు. మెడికల్ మరియు ఇతర సేవింగ్స్ గతంలో చేసినట్లుగా ఇప్పుడు కుదరదు. ఇక ఐటీఆర్ వన్ ఈ ఫైలింగ్ సమస్యలు లేకుండా సబ్మిట్ జరుగుతుంది. ఆదాయ పన్ను పడని వారు ప్లేసిప్ లేదా సంవత్సర స్టేట్మెంట్లో ఈ ఫైలింగ్ చేస్తున్నారు. ఆదాయ పన్ను పడిన వారు ఫామ్ సిక్స్టీన్తో ఎలాంటి సమస్యలు లేకుండా సబ్మిట్ చేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేసిన వారికి ఈ వెరిఫికేషన్ పూర్తి అయినవి. అలాగే C P C one four three one income tax department నుంచి మెసేజ్లు కూడా వస్తున్నాయి. రిఫండ్స్ ఉన్నవారికి వారి అకౌంట్లో కూడా జమ అవుతున్నాయి. ఇక మ్యూచువల్ ఫండ్స్ ఉన్నవారు షేర్స్ డిస్పోజ్ చేసినట్లయితే ఐటీఆర్ టూలో ఈ ఫైలింగ్ చేయాలి. ప్రస్తుతం I T R two income tax portal ప్రారంభం కాలేదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పడని వారు పే స్లిప్ డౌన్లోడ్ చేసి ఈ ఫైలింగ్ పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే ఈ ఫైలింగ్ పూర్తి చేసిన వారికి one four three one C P C మెసేజ్లు వస్తున్నాయి. అలాగే mutual funds and shares dispose చేసినప్పుడు ఐటీఆర్ టూ చేయాలి. ఐటీఆర్ టూ ఇంకా ప్రారంభం కాలేదు, ఇంకా సమయం ఉంది కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ ప్రారంభమైన తదుపరి చేయించండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చి తదుపరి పదవి విరమణ చేసిన వారందరూ తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయించాలి. అలాగే మీకు వచ్చిన పెన్షనరీ బెనిఫిట్స్ ఆడిటర్కు తెలియజేయాలి. దీని చివరి తేదీ వచ్చేసి పదిహేను September two thousand twenty five. I T R two income tax పోర్టల్లో ఇంకా ఓపెన్ కాలేదు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల తదుపరి పదవి విరమణ చేసిన వారందరూ తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయాలి. మీకు ట్యాక్స్ పడలేదు కాబట్టి చేయించవద్దు అనే మాటలు సరికాదు.